నమస్తే. గురు భగవానుడు కర్కాటక రాశి నుంచి ఆయన ఆల్రెడీ రెట్రోగ్రేడ్ ఫేజ్లోనే ఉన్నారు, అంటే వక్రగతిలో ఉన్నారు. కర్కాటక రాశి నుంచి ఆయన మిథున రాశిలోకి డిసెంబర్ 5వ తారీఖు అంటే ఈరోజు మధ్యాహ్నం 3:38 ఆయన మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది. అయితే కర్కాటక రాశిలోకి గురు భగవానుడు అక్టోబర్ 18నే ప్రవేశించడం జరిగింది. అప్పుడు మనం ఆ రాశి ఫలాలు అవి చెప్పుకున్నాము. బట్ రెట్రోగ్రేడ్ ఫేజ్లో నవంబర్ 11న ఆయన వక్రగతి చెందడం జరిగింది. వక్రగతిలో కూడా మళ్ళీ కర్కాటక రాశిలోనే వెనక్కి వస్తూ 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 ఆయన పునర్వసు నక్షత్ర 4వ పాదంలో కర్కాటక రాశిలో ఆయన వెనక్కి ఆ వక్రగతి స్థితిలో ఉంటూ ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం 3:38 ఆయన మిథున రాశిలోకి మళ్ళీ పునఃప్రవేశం చేయడం జరుగుతుంది. అయితే ఈ గురు భగవానుడి యొక్క మిథున రాశి యందు సంచరణ ఈ సంవత్సరం మే 15వ తారీఖు నేను రిలీజ్ చేసిన వీడియోని కనుక చూసినట్లయితే అప్పుడే ఆ మిథున రాశిలో గురు భగవానుడి యొక్క సంచారం అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది మనం అందరం కూడా విశేషంగా తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ కర్కాటక రాశిలో గురు భగవానుడు ఎప్పుడైతే ప్రవేశించాడో చాలా రకాలుగా ఎన్నో ఇన్సిడెంట్స్ అవ్వడం, వరల్డ్లో ఇండివిజువల్స్కి చాలా ఇండివిజువల్గా కూడా అందరికీ కూడా మానవాళికి కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ జరగడం, కొన్ని షేకెన్ సిచ్యువేషన్స్ లైఫ్స్లో రావడం, చాలామందికి ఫిజికల్గా దెబ్బలు తగలడం, మెంటల్గా దెబ్బలు తగలడం, కాస్త రకరకాల వార్తలు వినికిడిలోకి రావడం, ఇలాంటివన్నీ కూడా జరగడం జరిగింది అక్టోబర్ 18 నుండి కూడా. మీలో ఎంతమంది అటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ అయి ఉన్నారు అనేది కమెంట్స్లో పెట్టండి. అంటే అది పెట్టారు అని అంటే నేనేదో సంతోషపడతానని కాదు, దానికి to see the correlation and to see the coincidence. అంటే నేను జనరల్గా ఈవెంట్స్కి వీటికి వెళ్ళినప్పుడు నేను ఎన్నోసార్లు గమనించింది ఏంటంటే ఎంతోమంది, అంతెందుకు నాకు మొన్న ఒక 2 days back కూడా ఎవరో కలిసి చెప్తున్నారు, మ్యామ్ అక్టోబర్ 18నే ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పేసేసి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో కనుక మనం ఉన్నట్లయితే ఆ సిచ్యువేషన్స్లో నుంచి బయటకు వచ్చే సమయం ఇది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే గురు భగవానుడి యొక్క సంచారం ఇక్కడ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్న ఈ క్రమంలో కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుండబోతోంది. అండ్ మిగతా రాసుల వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఈ ప్రభావం అనేది వాళ్ళ మీద ఉండబోతోంది అనేది తెలుసుకుందాం. మొట్టమొదట ఈ రాసుల వాళ్ళందరికీ కూడా వీళ్ళల్లో చాలా చాలా బాగుండబోతున్న రాసులు ఒక 5 రాసులు ఉన్నాయండి. ఆ రాసులు ఏమిటి అనేది, వీళ్ళందరికీ ఎలా ఉండబోతోంది, ఆ మిగతా రాసుల వాళ్ళకి 7 రాసుల వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం తెలుసుకుందాం. గురు భగవానుడు అంటేనే he is a planet, is a majestic planet. అంటే చాలా superly huge large biggest of planets. మనం గురువు అని ఎవరినైతే సంబోధిస్తామో ఆ గురువులకే గురువు, దేవగురువు బృహస్పతి, దైవాలకే గురువు, భగవంతుళ్ళకే గురువు, అయినా ఆ బృహస్పతి గురించి మాట్లాడుకోవాలంటే అసలు మనకి ఆ మైండ్ యొక్క మెంటల్ వేవ్ లెంగ్త్ కూడా చాలదు, బ్యాండ్ విత్ కూడా చాలదు. అట్ the same time మనకున్న కొద్దిపాటి నాలెడ్జ్ అస్సలు సరిపోదు. గురు భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ని గనక మనం పొందాలి అని అనుకుంటే లైఫ్లో అన్ని స్పియర్స్లో కూడా ప్రాస్పెరిటీ రావడం, అన్ని స్పియర్స్లో కూడా వెల్ బీయింగ్ అనేది మనకి ఎన్షోర్ అవ్వడం, బంగారం ఒకటే కాకుండా నాలెడ్జ్, స్కిల్స్, విజ్డమ్, చదువు, సంధ్య, ఫోకస్, డిసిప్లిన్ ఇటువంటివి శని భగవానుడితో పాటు గురు భగవానుడు కూడా మనకి ఎంతో చక్కగా మనకి బ్లెస్సింగ్ అనేది ఆ స్వామివారు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ ఈ క్రమంలో 5 రాసుల వారికి చాలా చాలా బాగుండబోతోంది. వాళ్ళు వృషభ రాశి, సింహరాశి, తులారాశి, ధనుర్రాశి, అట్ the same time కుంభరాశి. వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఆ తర్వాత మిగతా రాశుల వాళ్ళకి ఏ రకంగా ఉండబోతోంది అనేది విశేషంగా తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు భగవానుడి యొక్క వక్రగతి, రెట్రోగ్రేడ్ పరిస్థితి ఏ రకంగా ఉంటుందనేది మిథున్ రాశిలో తెలుసుకుందామా మరి. అయితే గురు భగవానుడి యొక్క స్థితి మిథున్ రాశిలోకి మీకు వచ్చేసరికి మీకు చతుర్థ భావానికి, అంటే కర్కాటక రాశిలో పంచమ భావంలో గోచరించిన గురు భగవానుడు ఇక్కడ మీకు చతుర్థ భావాన్ని చూడడం జరుగుతుంది. గురు చతుర్థ భావంలో ప్రవేశించడం జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ mother's health, mother figures health, అమ్మ, అమ్మమ్మ, అత్తగారు, నాయనమ్మ, పిన్ని, పెద్దమ్మ, చాచి, తెలుగులో ఏమంటారో చాచి నాకు తెలియదండి, ఎవరైనా తెలిస్తే ప్లీజ్ కమెంట్స్లో నాకు హెల్ప్ చేయండి. అంటే బాబాయ్ వాళ్ళ వైఫ్. సో we mother figures అందరి యొక్క హెల్త్ చాలా జాగ్రత్త, వాళ్ళ హెల్త్ విషయాల్లో కాస్త జాగ్రత్త వహించండి. అట్ the same time ఇక్కడ గురు భగవానుడు చతుర్థ స్థానంలోకి వచ్చేసరికి ఇక్కడ ఇళ్ల కొనుగోలు, స్థలాల కొనుగోలు, ల్యాండ్ కొనుగోలు, ప్రాపర్టీ కొనుగోలు, ancestral property, maternal ancestral property కలిసి రావడం లాంటివి ఇక్కడ జరగడానికి సంపూర్ణ అవకాశాలు ఇక్కడ ఏర్పడుతున్నాయి. రేపు మార్చి 11, 2026 లోపు ఇక్కడ ఆ సమయం లోపు మీరు రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోవడానికి సంపూర్ణ అవకాశాలు ఇక్కడ ఏర్పడుతున్నాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏదైనా కొత్త పనులు గనక ప్రారంభిస్తున్నట్లయితే మాత్రం ఇళ్ల స్థలాల రీత్యా, ఇళ్ల స్థలాలు ఆల్రెడీ కొనుగోలు చేస్తున్నాము, వాటిలో కన్స్ట్రక్షన్ అటువంటి పరిస్థితుల్లో గోల్డ్ బిజినెసెస్, ఇటువంటి మెటల్ బిజినెసెస్లో ఉన్నవాళ్ళు, జెమ్ స్టోన్స్ బిజినెసెస్లో ఉన్నవాళ్ళు, గోల్డ్ అండ్ జెమ్ స్టోన్స్ బిజినెసెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా 1కి 4 సార్లు మీరు తలపెట్టే పనుల్ని మళ్ళీ మళ్ళీ ఆర్చి తూర్చి ఆలోచన చేసి ప్రారంభిస్తే మంచిదని నా ఉద్దేశం. Extra funding, extra improvement of business, additional funding of funds into the business, ఇటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్త వహించడం చాలా చాలా మంచిది. అట్ the same time ఇక్కడ ఇక్కడ ఏమిటంటే లేకపోతే ఒకటికి 2 సార్లు చేయవలసిన అవసరాలు రావడం, అటువంటి పరిస్థితులు ఏమన్నా రావడానికి అవకాశాలు ఉన్నట్టుగా నాకు కనిపిస్తున్నాయి. చేసిన పన్నే మళ్ళీ చేయడం, తిరిగి రాయడం, తిరిగి చేయడం, ఇటువంటివి అవకాశాలు నాకు ఇక్కడ మీన రాశి వాళ్ళకి కనబడుతున్నాయండి. సో జాగ్రత్త వహించి మీరు నిజంగా తీసుకునే నిర్ణయం అది కరెక్ట్ అయితేనే ఆ డెసిషన్స్ తీసుకోండి. కానీ లేకపోతే ఇంటలెక్చువల్ కెపాసిటీ విషయంలో మీనరాశి వాళ్ళు కాస్త తొందరపాటు అడుగులు ఇక్కడ వేయడము, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, అయ్యో ఈ నిర్ణయం సరైనది కాదే, మళ్ళీ దీన్ని సరిచూసుకుంటే ఒక్కసారి సరిచూసుకోలేకపోయినామే, ఎప్పుడు చేస్తామే, ఈసారి అది చేయలేదే అనే ఆలోచనలు మీ నాలుక మీరే కొరుక్కునే పరిస్థితులు రావడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సో అంతవరకు చాలా జాగ్రత్తగా వహిస్తే చాలా చాలా శుభదాయకంగా ఉంటుంది. మదర్ ఫిగర్స్ యొక్క హెల్త్ మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా జాగ్రత్త. ఏమైనా టెస్ట్లు కనుక అవసరం ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి చేయించండి, వాళ్ళకి శుభంగా ఉంటుంది. శుభం భూయాత్. మీకు ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా దశల్ని బట్టి, అంతర్దశల్ని బట్టి, మీ మీ జన్మ లగ్నాన్ని బట్టి, మీకు ఈ జరిగే దశల్ని బట్టి, ఆ దశ నాదుల్ని బట్టి మీకు ఎలా ఉంటుంది, ఈ సమయంలోనే గురువు గారు కనుక మీకు దశల్లో ఉంటే మీకు ఎలా ఉంటుంది తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేసి సెషన్ తీసుకోవచ్చు. ప్రతి రాశి వాళ్ళు కూడా ఈ గురు భగవానుడి యొక్క రెట్రోగేట్ వక్రగతి పరిస్థితి నుంచి బయటపడాలంటే ఇందులో మనం చెప్పుకున్నాం 5 రాశుల వారికి చాలా శుభదాయకంగా ఉంది అని. మిగతా 7 రాశుల వాళ్ళందరికీ కూడాను కాస్త మిక్స్ మ్యాచ్గా ఉంది అని చెప్పుకున్నాం. సో వీళ్ళందరూ కూడా కామన్గా ఈ రాశుల వాళ్ళందరూ పాటించవలసిన నియమాలు ఎటువంటివి ఏమైనా ఉన్నాయా అని అంటే, గురువారం రోజు అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోవడానికి, లేదా అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోలేకపోతే కనీసం పసుపు రంగు హ్యాండ్ కర్చీఫ్ కానివ్వండి, yellow colour, cream colour, yellow shades, beige, మట్టి రంగు, శాండ్ కలర్ అటువంటి హ్యాండ్ కర్చీఫ్స్ అయినా, cream colour, cream biscuit colour అటువంటి హ్యాండ్ కర్చీఫ్స్ మగవాళ్ళు జేబుల్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా కనీసం ఆడవాళ్ళు అయితే పసుపు రంగు చీరలు ధరించడం కానీ, పసుపు రంగు సల్వార్ కమీజ్ వేసుకోవడం కానీ, పసుపు రంగు దుపట్టా వేసుకోవడం కానీ ఇలాంటివి ట్రై చేయండి. పసుపు రంగు యాక్సెసరీస్ పెట్టుకోండి. గోల్డ్ ఎక్కువగా ధరించడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో ఆడవాళ్ళు ఎక్కువగా ఆ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి. ఈ 7 రాసుల్లో మీరు కనుక ఉన్న వాళ్ళైతే ఈ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి. ఈ బంగారం ఆభరణాలు మాత్రమే చెవుల్లో ధరించడానికి ప్రయత్నించండి. అది చిన్నదో పెద్దదో ఎంతదైనా సరే, అది ఇంత పెద్దగా ఉన్నా సరే, లేకపోతే చిన్న నలకంతో ఉన్నా సరే, అది బంగారం అనే మెటలు చెవి తమ్మెకి మీకు అది తాకేలాగా చూసుకోండి. తర్వాత గురువారం రోజు గురు భగవానుడి యొక్క దర్శనము, గురు భగవానుడి యొక్క ఆరాధన, దత్తాత్రేయ త్రిమూర్తుల యొక్క ఆరాధన, త్రిమూర్తులతో పాటు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి వీళ్ళు కూడా త్రిమూర్తుల్లోకే వస్తారు కాబట్టి ఆ ముగ్గురు మూర్తుల యొక్క అమ్మల యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. గురువారం రోజు అసలు ఎప్పుడూ కూడా ఫుడ్ విషయంలో నేను జనరల్గా ఎప్పుడూ కమెంట్ చేయను, because that is your own choice, I'm nobody to comment. But గురువారం రోజు ఇతరోతర ఫుడ్ స్టఫ్ ఏమైనా తీసుకుంటున్నట్లయితే అటువంటివి కాస్త రిఫ్రెయిన్ చేయడానికి ట్రై చేయండి. అండ్ డ్రింక్స్ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గురువారం రోజు ఈ 7 రాసుల్లో ఉన్న వాళ్ళే కాకుండా ఆ మిగతా 5 రాసుల్లో ఉన్న వాళ్ళు కూడా, లైక్ వృషభ, తర్వాత వృషభ రాశి చెప్పుకున్నాం కదా, వృషభ రాశి, ధనురాశి, తులారాశి, సింహరాశి, తర్వాత కుంభరాశి చెప్పుకున్నాం కదా. ఆ 5 రాశుల వాళ్ళు కూడా, అంటే మాకు బాగానే ఉంది కదా మేము చేసేస్తాం అనకండి. సో వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో గురువారం రోజు ఎటువంటి ఆహారాల్ని, అంటే మన హెల్త్ వైజ్ యాక్సెప్టెడ్ ఆహారాల్ని కాని వాటిల్ని, తర్వాత ఇతరోతర విషయాల్లో కూడా యాక్సెప్ట్ కాదు అనుకుంటే అటువంటి ఆహారాల్ని సేవించడానికి కాస్త రిఫ్రెయిన్ చేయండి. డ్రింక్స్ అలాంటివి తీసుకునేటట్టయితే గురువారం రోజు అవాయిడ్ చేయండి. పెద్దవాళ్ళకి ఎప్పుడూ కూడా బాగా సహాయ సహకారాలతో ఉండడానికి ప్రయత్నించండి. గురువారం రోజు హస్తం అరటిపళ్ళైనా సరే గురు భగవానుడి ఆలయాల్లో ఎక్కడైనా సరే నివేదనగా అర్పించి దాన్ని అక్కడే నుంచుని మీ స్వహస్తాలతో అందరికీ పంచిపెట్టడానికి ట్రై చేయండి. శుభం భూయాత్. And I wish you a very happy and peaceful Guru transit until March 11th, 2026. Good luck.